హలో అండి, మొక్కలు పెంచుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ క్రోటాన్స్ని ఈజీగా పెంచుకోవచ్చు. ఇవి నేను త్రీ ఇయర్స్ బ్యాక్ పెట్టాను. ఇంతవరకు వీటికి నీళ్లు పోయడం తప్ప ఎటువంటి కేర్ అయితే తీసుకోలేదు. ఎటువంటి కేర్ అయితే తీసుకోలేదు. ఇప్పుడు కొంచెం ఎరువు మాత్రం యాడ్ చేస్తున్నాను. పాత మట్టి కొంచెం తీసేసి దాంట్లోకే ఎరువు వేస్తున్నాను. గ్రీనరీ ఉండాలి ఇల్లు. ఇది ఇండోర్గా పెట్టుకో పెట్టుకోవచ్చు, అవుట్డోర్గా కూడా పెట్టుకోవచ్చు. పెద్దగా కేర్ తీసుకొని పెస్టిసైడ్స్ వస్తాయి అన్నది కూడా ఏమీ ఉండదు అసలు. చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. వీటికి అప్పుడప్పుడు మొక్కలకి మాత్రము మొక్కలు పెరుగుతూ ఉంటే మాత్రము కట్ చేసుకోవాల్సి వస్తుంది. కొంచెం ప్రూనింగ్ చేసుకుంటే చాలు. ఎండినవి ఏవైనా ఉంటే తీసేసేయడము అట్లా చేసుకుంటే చాలండి. పెద్దగా కేర్ తీసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఇది మంచిగా పెంచుకోవచ్చు ఇంట్లో. అయితే రెండే టూ త్రీ ఇండోర్గా కూడా పెంచుకోవాలనుకున్న మాత్రం డబుల్ పాట్స్ పెట్టుకోండి. పెట్టుకుంటే ఇవి బయట పెట్టినప్పుడు అవి లోపల తెచ్చుకొని పెట్టుకోవడం, షిఫ్ట్ చేసుకోవచ్చు. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఇంట్లో పెట్టేసేయచ్చు కొన్ని ఈ చెట్లు. తర్వాత తీసి ఒక వన్ వీక్ బయట పెట్టి మళ్ళీ ఆ చెట్లు తెచ్చేసి ఇంట్లో పెట్టేసుకోవచ్చు. ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు అండి, అసలు భయపడాల్సిన అవసరమే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఈ చెట్టు అయితే నేను మా అక్క వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చాను. ఊరికే మొక్క తీసేసి తీసుకొచ్చి ఊరికే అట్లా పెట్టినాను, అది వచ్చేసింది. దీన్ని మాత్రం నేను ఇంకెంతవరకు కట్ చేయలేదు. కట్ చేస్తే మళ్ళీ సైడ్ నుంచి కూడా వస్తాయి. ఇండో ఈ ప్లాంట్స్కి కొంచెం మనం ఒక పైన ఎడ్జ్ కట్ చేస్తే సైడ్ నుంచి వచ్చేస్తాయి. అదొకటి చేసుకోవాలి, కానీ నేను ఇంతవరకు చేయలేదు. కాస్త పెరిగిన తర్వాత చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం మట్టి తీసేసి మళ్ళీ ఎరువు కలుపుతాను. ఇది కూడా అవసరం లేదు, కానీ నేను ఊరికట్లా సమ్మర్ కదా కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుంది అనేసి అవి తీసేసి ఆ పాత మట్టి అంతా తీసేసి పెడదాం అనుకుంటున్నాను. ఈ ప్లాంట్ అయితే పేరు అయితే నాకు తెలియదు, కానీ అంటే ఇదైతే చాలా ఈజీ గ్రోయింగ్ ప్లాంట్. అసలు వాటర్ లేకున్నా కానీ చీకట్లో ఉన్నా కానీ పెరుగుతుంది ఈ చెట్టు. ఇది ఏం ప్లాంట్ పేరు అయితే నాకు తెలియదు. ఊరికే ఆకు ఆకు తీసి పెట్టినా వచ్చేస్తుంది అది. ఇది మనీ ప్లాంట్, అందరికీ తెలిసిందే ఇది. దీనికి ఇది తీసి మనం ఏవైనా వాటర్లో వేసి పెట్టుకున్నా కానీ వన్ వీక్ ఒకసారి వాటర్లో పెట్టి పెంచవచ్చు. వాటర్లో కూడా ఎక్కువ వాటర్ కంటే బెటర్ మట్టిలోనేనండి. వాటర్ అయితే వీక్లీ ఒకసారి చేంజ్ చేసుకోవాలి, టెన్ డేస్కి ఒకసారి చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి నేను నర్సరీలో అడిగాను. ఇది పాత మట్టి ఉంది చాలా రోజులైంది అంటే వాళ్ళు ఎరువు కలుపుకుంటే చాలు అన్నారు. అందుకని ఇది తీసుకొచ్చి అన్నిట్లలో కొంచెం కొంచెంగా వేస్తున్నాను. ఎరువు హండ్రెడ్ రూపీస్ అండి ఆ బ్యాగ్ అంతే. వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ చెప్పారు ఆ బ్యాగ్. అంత పెద్ద బ్యాగ్ వచ్చింది. అన్నిటికీ కొంచెం కొంచెం వేసినా ఇంకా నాకు త్రీ ఫోర్త్ బ్యాగ్ మిగిలిపోయింది. మిగతా చెట్లకు కొన్నిటికి పూల చెట్లు ఉన్నాయి, వాటికి వాడాలనుకుంటున్నాను. అది వాడినప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను. అన్నిట్లో కొంచెం వేసేసి వాటర్ యాడ్ చేసేసుకుంటే చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. చాలామంది చెట్లు పెంచడం కష్టం అంటారు, కానీ ఇంట్లో పెంచుకుంటే చాలా, ఇంట్లో ఇండోర్ కూడా హాయిగా ఇంట్లో ఫైవ్ డేస్ టెన్ డేస్ వరకు కూడా పెట్టేసేయచ్చు కొన్ని చెట్లు. మీరే చూస్తుంటే అర్థమైపోతుంది ఏ చెట్టు ఎంతసేపు ఎన్ని రోజులు ఉండగలుగుతుంది ఇంట్లో అనేసి. నేనైతే ఆల్మోస్ట్ టెన్ డేస్ వరకు పెడతాను అన్నీ పెట్టి మళ్ళీ ఒకసారి అవి మార్చేసి ఇంట్లో మళ్ళీ వేరేవి షిఫ్ట్ చేస్తాను. ఏమి ప్రాబ్లం ఉండదు. ఈవెన్ పెస్టిసైడ్స్ కూడా మనం ఏం వేయాల్సిన అవసరం కూడా లేదు అసలు. ఊరికే వాటర్ స్ప్రే చేస్తే చాలా ఆకుల మీద డస్ట్ పోవడానికి అంతే, అంతకంటే ఇంకేం అవసరం ఉండదు వీటికి. ఇదే క్రోటన్స్ పెంచాలని లేదండి, వేరేవి నేను చూపించేవే కాకుండా ఇంకా వేరేవి ఏవి తెచ్చుకున్నా మీరు క్రోటన్స్ని పెంచడం చాలా ఈజీ. ఇదే స్పైడర్ ప్లాంట్ ఇదైతే అసలు చాలా రఫ్గా ఉన్న రఫ్గా మెయింటైన్ చేసేయచ్చు ఇది. ఇంట్లో అయినా అవుట్డోర్ అయినా ఇండోర్ అయినా దానికి అసలు కేర్ కూడా అవసరం ఉండదు. మనీ ప్లాంట్ అయినా ఈజీగా పెంచుకోవచ్చు. అన్నిటికీ కొంచెం కొంచెం కలిపేసి పెట్టుకుంటున్నాను. ఇదైతే నేను మీషోలో తీసుకున్నానండి. మీరు నియర్ బై నర్సరీలో తీసుకుంటే బెటర్ ఏమో. మీషోలో అయితే హండ్రెడ్ పడింది నాకు. నర్సరీలో అడిగితే ఫిఫ్టీ రూపీసే చెప్పారు అది ఈ ప్లాంట్. వాటర్ వేసేసి కొంచెం స్ప్రే చే వాటర్ మంచినీళ్ళు వేసేసి కొంచెం డస్ట్ రాకుండా చేసేసుకుంటే మనకు చాలా క్లియర్ అయిపోతుంది. క్లీన్ క్లీన్గా ఉంటాయి, ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. గ్రీనరీగా బాగా కనిపిస్తాయి ఇంట్లో పెట్టుకున్నా బయట పెట్టినా మంచిగా ఉంటాయి. కానీ చెట్లు అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇది మెయింటైన్ చేసుకోవాలండి.